NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఒక ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కింద దాదాపుగా మరి 600 కోట్లతో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారైతే ఈ పథకాన్ని మన ఏదైతే మార్చి 15వ తేదీన దీన్ని లాంచ్ చేయడం జరిగింది. మరి యువ వికాస్కి సంబంధించినటువంటి అర్హులు ఎవరు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వెనుకబడిన తరగతుల వాళ్లకు మరి దాదాపుగా 60 నుంచి 80% సబ్సిడీ లోన్ అర్హత కల్పిస్తూ మరి మార్చి 15వ తేదీ నుండి అయితే అప్లికేషన్స్ ప్రారంభమైనాయి. దీనికి కావాల్సినటువంటి అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, లేదా ఈ అప్లికేషన్ ఎవరికి ఇవ్వాలి, మరి దీనికి సంబంధించిన మండలాలకి అధికారులు ఎవరు, ఈ విధి విధానాలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొత్తానికైతే ఆ రాజీవ్ యువ వికాస్ సంబంధించినటువంటి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజల్లో ఒక రకమైనటువంటి గందరగోళమైనటువంటి వాతావరణం అయితే ఉన్నది. దాదాపు ఎవరైతే అప్లికెంట్ పెడుతున్నారో ఇంటికి సంబంధించినటువంటి ఒక యజమాని కావచ్చు, లేదా ఇంట్లో చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఈ అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులు. కానీ లోకల్ నాయకులు మాత్రం ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్పేసి విపరీతమైన అప్లికేషన్స్ అయితే పెట్టడం జరుగుతుంది. దీనికి గల కారణం ఏమిటి అంటే ఇన్ని ఫైనలైజ్ చేసే అథారిటీ అధికారం ఎమ్మెల్యేకి కల్పిస్తూ మరి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే ఉత్తర్వులు, ఎమ్మెల్యే ఏదైతే ఫైనలిస్ట్ చేసే దాంట్లో ఎవరి మాట వింటారు అంటే ఈ మండలాలలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల మాటలు విని వాళ్ళకే మరి కింది స్థాయిలో నిజమైన అర్హునికి ఈ పథకం అందే విధంగా ఉండదు. కాబట్టి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులకు వత్తాసు పలుకుతారో, వాళ్లకు అడుగులకు మడుగులు ఒత్తుతారో వాళ్ళకు వచ్చే అవసరమే ఉంటుంది. అంటే ఓటు బ్యాంక్ చేసుకోవడం కోసం ఈ స్కీమ్ ని కాకుండా నిజమైన అర్హులకు ఏదైతే గత ప్రభుత్వాలు చేసిన తప్పిదమే ఈ ప్రభుత్వాలు చేయకుండా నిజమైన అర్హులకు మరి దాదాపుగా ఒక 100కు కనీసం ఒక 70% అయినా అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తే నిజంగా చాలా మరి మంచి శుభపరిణామం జరుగుతుంది. తెలంగాణలో మొత్తానికైతే ఈ స్కీమ్ కింద దాదాపుగా మరి మేకలు కావచ్చు, టెంట్ హౌస్ కావచ్చు, సౌండ్ బాక్సులు, ప్రింటింగ్ జిరాక్స్, వీడియో కెమెరాలు, ఒకవైపు ట్రాక్టర్ సంబంధించిన మిషనరీస్, పేపర్ ప్లేట్స్, ఇట్లా చాలా అంటే వారికి సంబంధించిన ఎమ్మెల్యే చదువుకున్న వాళ్ళకు ల్యాబ్స్ కావచ్చు, మెడికల్స్ కావచ్చు, కెమికల్ ల్యాబ్స్, అగ్రికల్చర్ సంబంధించినవి కావచ్చు, ఇట్లా చాలా దాదాపు ఒక చాలా ఒక 100 స్కీమ్లని ఇంప్లిమెంటేషన్ చేస్తూ దాదాపుగా 600 కోట్ల రూపాయలైతే ఈ స్కీమ్కి మరి బడ్జెట్ని కేటాయించడం జరిగింది. మొత్తానికైతే ఈ నెల మరి మార్చి 15 నుండి ఏప్రిల్ 6వ తేదీ వరకు అయితే ఈ మధ్య వరకు అయితే మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని చాలా మంది మనకైతే సోషల్ మీడియా చూస్తా ఉన్నాం. అఫీషియల్ వెబ్సైట్ లో కూడా ఉంది. ఈ అప్లికేషన్ ఆన్లైన్ విధానం చేయాలి. ఆన్లైన్ లో మరి మన Aadhaar, PAN card, bank account, passport, caste, income సంబంధించినటువంటి తదితర ఏదైతే ఈ అప్లికేషన్స్ తోటి ఆన్లైన్ లో వెళ్ళి ఇంటర్నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకొని ఆ అప్లికేషన్ తో ఇవన్నీ జతపరిచి అవిటిని మరి ఎంపీడీఓకి ఇవ్వాలి. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఎంపీడీఓలు అయితే తీసుకుంటా ఉన్నారు. మరి దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే ఇప్పటి వరకు అయితే ఎలాంటి అఫీషియల్ జీవో మాకు రాలేదు, మాకైతే అఫీషియల్ గైడ్ లైన్స్ రాలేదని చెప్పేసి చాలా మంది ఎంపీడీఓలు చెప్తా ఉన్నారు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించినటువంటి మరి శాఖలకు సంబంధించినటువంటి ఏదైతే కార్పొరేషన్ అటువంటి ఇండస్ట్రియల్ లోన్ కార్పొరేషన్ సంబంధించిన వారు మరి ఇక్కడ మండలానికి ఉండరు కాబట్టి ఇక్కడ మండలంలో మరి ఎంపీడీఓకి మరి ఆ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. దాదాపుగానైతే ఇప్పటికైతే ఒక మరి 5 లక్షల అప్లికేషన్స్ కి మరి దాదాపు ఒక 1.5 లక్షల అప్లికేషన్ తెలంగాణలో ఇప్పటికే దాదాపు 2 లక్షలకు చేరుకోయింది అని చెప్పేసి మనమైతే ఒక వార్త అయితే చూస్తా ఉన్నాం. చాలా మందికి ఇంకొక విషయం ఇక్కడ మీకు చెప్పాల్సిన స్పష్టమైన విషయం ఏంటిదంటే ఇక్కడ ఖచ్చితంగా ఇన్కమే ఉండాల్సిన అవసరం లేదట. క్యాస్ట్ మరి తెలంగాణ వచ్చినప్పటి నుంచి క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఉండాలి. ఏదైతే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు లేని వారు ఇన్కమ్ తీసుకోవాలనేది అయితే మరి అక్కడ మార్గదర్శకాలు అయితే దాంట్లో ఉన్నాయి. మనకైతే అఫీషియల్ అయితే ఎలాంటి ఇంకా గవర్నమెంట్ నుంచి అయితే ఏం లేదు. వెబ్సైట్ లో మనం చూస్తా ఉన్నాం. మన కొంతమంది ఎంపీడీఓలో కాల్ చేసినా మరి ఎంపీఓలో కాల్ చేసినా కూడా ఎలాంటి స్పష్టత అయితే లేదు. మాకు ఇంకనైతే కలెక్టర్ దగ్గర నుంచి ఎలాంటి ఆదేశాలు మరి రాలేదని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఈ ఎంపిక విధానం అయితే మనమైతే ఆన్లైన్ లో అప్లికేషన్ చేసుకున్న తర్వాత వాటిని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓకి మనం సబ్మిట్ చేసిన అనంతరం మొత్తానికైతే మరి ఏప్రిల్ 6వ తారీఖు అయితే ఈ లాస్ట్ డేట్ ఉంది. మరి ఏదైతే జూన్ 2వ తారీఖు అయితే ఈ యొక్క స్కీమ్లని ఫైనల్ చేసేటువంటి దాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం. ఇందులో ఎమ్మెల్యే ఫైనల్ చేసేటువంటి లిస్ట్ని ఫైనల్ చేసేటువంటి ఎమ్మెల్యే అథారిటీ తనకు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఎమ్మెల్యేకి అథారిటీ ఇవ్వడం జరిగింది అంటే మండలంలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరికి చెప్తే వారికే ఈ స్కీమ్ వస్తుంది. అంటే డైరెక్ట్ గా మేము కాంగ్రెస్ నాయకులకే స్కీమ్ ఇస్తామని చెప్పుకోకుండా మరి అందరికీ మేము స్కీమ్ ఇస్తున్నామని అమలు చేస్తున్నామని చెప్పి ఎమ్మెల్యేకి ఫైనల్ చేసిన తర్వాత ఏమైందంటే మండలాల్లో ఉన్నటువంటి వారి సొంత కార్యకర్తలకే వచ్చే మరి ఆవశ్యకత అయితే ఎక్కువ ఉంటుంది. కానీ దీనిపైన కలెక్టర్లు కూడా స్పందించాలి. స్పందించి నిజమైన కొంతమంది అర్హులకు అవకాశం కల్పించే విధంగా స్కీములు ఉండాలి. కానీ ఎన్నికలు రాగానే ఏదో ఒక కొన్ని 4 స్కీములు పట్టుకొచ్చి అందరి యువకులని చూపాటు తిప్పుకుందాం అనుకుంటే ఇక్కడ దాదాపుగా మరి తెలంగాణలో మీరు చూస్తా ఉన్నారు, ఎలాంటి ఉచిత స్కీములు వచ్చినప్పటికీ కూడా ఏం జరిగినా కూడా మరి ప్రభుత్వాలు తలకింద ప్రభుత్వం అవకాశం ఉన్నాం కాబట్టి మరి లేక లేక అవకాశం వచ్చింది, మరి దీన్ని వినియోగించుకోవాలటువంటి అలా అని చెప్పేసి ప్రభుత్వానికి అయితే మనం తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎంఆర్ఓ ఆఫీసర్లో కూడా చాలా మంది క్యాస్ట్ ఇన్కమ్ల కోసం 500 నుంచి 1000 రూపాయలు తీసుకొని మరి అక్కడ కొంతమంది అయితే అందుబాటులో ఉండట్లేదు, క్యాస్ట్ ఇన్కమ్ కోసం వేల రూపాయలు తీసుకుంటానే ఉన్నారు. పథకాలు వచ్చినప్పుడు మాత్రమే పబ్లిక్ మీ ఆఫీసులకు వచ్చి కొంచెం రద్దీగా ఉండే ఆవశ్యకత ఉంటది కాబట్టి ఆ వచ్చినప్పుడే వాళ్ళ గొంతు పట్టుకోవడం అంటే ఇదే విషయం మరి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఎంఆర్ఓలు కూడా అందుబాటులో లేకుండా మరి చాలా వేల అప్లికేషన్లు పెండింగ్ లో ఉంటున్నాయి. కొంతమంది తెల్లంగేసుకున్న రాజకీయ నాయకులకే మరి స్పాట్ లో ఇన్కమ్ ఇస్తూ సాధారణమైనటువంటి ప్రజలకు ఇన్కమ్ కూడా చాలా టైం పడుతుంది, వాళ్ళు చెదిరించుకుంటా ఉన్నారు. నేను మండల ఆఫీసులో చూస్తా ఉన్నా, ఇలాంటివి చేస్తే మాత్రం అధికారులకు చెప్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలి. ఇక్కడ రాజకీయ నాయకుడు ఎవడు మీకు ఇక్కడ జీతాలు ఇవ్వట్లేదు, ఇంకే సాధారణమైనటువంటి ప్రజలేమో మీకు జీతాలు ఆపట్లేదు. కాబట్టి వాళ్లకు మీరు అనువుగా ఉంటే ఉండండి, కాకపోతే అందరిని చూసే విధానంలో మాత్రం మంచిగా ఉండాలి. కేవలం ఎవడో కొంచెం రాగానే వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని ఇది చేసి లేచి వాళ్ళకు ఇది చేయడము, సాధారణమైన ప్రజలను చిన్న చూపు చూడడము, రేపురా మాపురా మాకు పని లేదా, మా పనులు చేసుకునేయట్లేదు, చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటివి మీరు బంద్ చేయండి. ఎందుకంటే మీరు ఉద్యోగాలు చేస్తా ఉన్నారు, మీ ఉద్యోగంలో జీతం వచ్చేది ప్రతి ఒక్కటి కూడా ప్రజల పనుల నుంచే వస్తుంది. కాబట్టి ప్రజలను గౌరవించండి. రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు 5 సంవత్సరాలు ఉంటారు, 5 సంవత్సరాలు పోతారు. అవి కొత్త చెట్లలో కొత్త నీరు, పాత నీరు పోయి కొత్త నీరు ఎట్లా వస్తుందో అట్లా అయితేనే ఉంటది. కానీ ప్రజలను విస్మరించి మాత్రం మీరు అట్లా చేస్తే మాత్రం జాగ్రత్తగా NK24 TV team అయితే ఎప్పటికప్పుడు మరి ఫోకస్ చేస్తూ ఉంటది. ఖచ్చితంగా కూడా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రజలకు మీరు న్యాయం చేయనప్పుడు, ప్రజలను మీరు గౌరవించినప్పుడు మరి దానికి పరిణామాలు వేరే విధంగా ఉంటాయి. రాజకీయ నాయకుడే మీకు తీసుకొచ్చి అక్కడేమన్నా కొండలు కొండలు మీకు ఇవ్వట్లేదు, సాధారణమైన ప్రజలేమో మీ దగ్గర నుంచి గుంజుకోవట్లేదు. అందరికీ కూడా రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ ఇవ్వండి, అందరిని కూడా గౌరవించండి. ఒకడు గొప్ప ఒకడు తక్కువ అనేటువంటి భేదాలకు మాత్రం పోకండి. అట్లా పోకపోతే మాత్రం తప్పకుండా కూడా దీని పరిణామాలు ఎంతవరకు ఉంటాయి అనేది కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ఎంఆర్ఓ ఆఫీసుల సంబంధించినటువంటి రెవెన్యూ వాళ్ళకు కూడా మేము చెప్తా ఉన్నాం, క్యాస్ట్ ఇన్కమ్ సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా త్వరగా పూర్తి చేయండి. ఎందుకంటే టైం మనకు మరి 6వ తేదీ వరకు ఉంది కాబట్టి, మధ్యలో ఉగాది, రేపు సండే వస్తుంది కాబట్టి, మళ్ళీ ఈ 2-3 రోజులు పండగ హాలిడేస్ అయిపోతున్నాయి కాబట్టి వారికి ఇక్కడ అప్లికేషన్ నిజంగా అప్లికేషన్ చేసుకునే యువకులకు టైం లేదు కాబట్టి మరి వారికి చేయండి. ఇక్కడ ఎంపీడీఓలు కూడా మీరు కలెక్టర్ దగ్గర నుంచి వచ్చినటువంటి సర్క్యులర్ని ఏమైనా ఉన్నా, ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా వాటిని బహిర్గతం చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి. చాలా ఛానల్స్ కి మీరు ప్రమోషన్ చేయండి. అట్లా అప్పుడు చాలా మంది తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేవలం చాలా మందికి కూడా ఈ అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలనో అర్థమైతలేదు, డాక్యుమెంట్స్ ఏమేమి పెట్టాలనో అర్థమైతలేదు. మరొకసారి కూడా చెప్తా ఉన్నా, Aadhaar card, PAN card, photo, caste, income. ఇక్కడ ఇన్కమ్ అనేది ఖచ్చితమైనది కాదు. మీకు రేషన్ కార్డు లేని వాళ్ళు మాత్రమే ఇన్కమ్ పెట్టాలి. ఇన్కమ్ ఉన్న వాళ్ళు రేషన్ కార్డు పెట్టిన అవసరం లేదు. అంటే రేషన్ కార్డు ఇన్కమ్ అనేది ఒకదానికొకరు బదులుగా పెట్టాలి. చాలా మంది కూడా రేషన్ కార్డ్స్ లేవు కాబట్టి మరి కొంతమంది డిమాండ్ చేస్తా ఉన్నారు, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా కూడా మరి రాజీవ్ యువ వికాస్ సంబంధించిన స్కీమ్ ని కూడా తీసుకోవాలని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే తెలంగాణ వచ్చి 10 ఏళ్ళ, మరి 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటినప్పటికీ కూడా ఇంకా కూడా రేషన్ కార్డు ఇస్తుందని చెప్పేసి ఇవ్వలేదు. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఈరోజు చాలా మంది పెళ్లి చేసుకొని వాళ్ళ పిల్లలు స్కూళ్ళలో చాలా ఇబ్బందులు అవుతా ఉంది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది ఇలా మ్యాండేటరీ అయిపోయింది. సో ఇలాంటి పథకాలు వచ్చినప్పుడు చాలా మంది అనర్హులు అవుతా ఉన్నారు. మరి వీటిని ఎందుకు ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవట్లేదు? దీన్ని మినహాయింపు చేయండి. రేషన్ కార్డుని మినహాయింపు చేసి వారికి సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్స్ ని సరిచేసి ఎమ్మెల్యేలు కూడా మరి దీనిపైన కూడా నిజమైన అర్హులకు వచ్చే విధంగా చూడండి. నేను నాకు మీ కార్యకర్తలకు, మీకు అడుగులకు మడుగులొస్తే మీ భజన పరులకు కాకుండా ఖచ్చితంగా ఒక 90% దీన్ని విజయవంతం చేస్తేనే మళ్ళీ రానున్న రోజులలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ వైపు యువకులు కావచ్చు, ప్రజల వైపు ప్రజలు చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని గత ప్రభుత్వాల లెక్కనే కాకుండా దీన్ని వినియోగించుకోవాలి. చాలా మంది ఈ యొక్క వెసులుబాటును చూసుకొని, ఈ యొక్క స్కీమ్ ను చూసుకొని చేతి వాటం కూడా చేస్తుందనే ఒక ఇన్ఫర్మేషన్ కూడా మనకు వస్తా ఉన్నది. వాళ్ళకు స్కీమ్ ఇప్పిస్తామని చెప్పేసి పైసలు వసూలు చేసుకోవడము, వాళ్ళు మచ్చిక చేసుకోవడము, అంటే ఆ నాయకుడు చుట్టూ తిరగాలని చెప్పేసి మేము ఇప్పిస్తామని చెప్పేసి చేయడం, ఇవన్నీ చేయకండి ప్రజలారా. మీరు కరెక్ట్ గా ఉన్నన్ని రోజు ఉన్నంత వరకు ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు. ఎవరో వాళ్ళ దగ్గరికి పోయి మనం బానిసగిరి చేయాల్సిన అవసరం లేదు. మీరు నిక్కచ్చికంగా ఆన్లైన్ లో పోయి అప్లికేషన్ పెట్టుకుని ఎంపీ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఎమ్మెల్యేతో అక్కడ మాట్లాడి కూర్చొని ఫైనల్ చేసుకొని ఇక్కడ కింద ఉన్నటువంటి ఎవరో వారికి మనం భయపడాల్సిన బానిసగిరి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆ హక్కు ఉంది. ప్రతి ప్రభుత్వం కూడా ఆ వచ్చేటి వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చుకొని వాళ్ళ జోకుడుగా తయారు చేసుకుంటుంది. కానీ నిజంగా మరి ఇన్ని సంవత్సరాలకు మరి మనకు అవకాశం వచ్చింది, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేద్దాం, ఆ స్కీమ్ చేద్దామని అధికారులలో కావచ్చు, నాయకులలో కావచ్చు ఒక సిన్సియారిటీ, ఒక సీరియసిటీ అయితే లేదు వాళ్ళకు. ఎందుకంటే అధికారులు కేవలం అధికారులు కూడా రాజకీయ నాయకుల మాటలు విన్న తర్వాత ఇక్కడ సామాన్య ప్రజల పరిస్థితి ఏం కావాలి? మండల ఆఫీసులలో కావచ్చు, రెవెన్యూ మరి ఇటు ఎంపీడీఓ కార్యాలయాలు కావచ్చు, డిపార్ట్మెంట్లో కావచ్చు, రాజకీయ నాయకులకే విలువ ఉంటా ఉన్నది. కానీ సాధారణమైన వారు పోయేది ఉంటే ఈ రోజు వాళ్ళని ఒక పురుగులాగా చూస్తా ఉన్నారు. కానీ ఇక్కడ మనకు వచ్చేటువంటి జీతం ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రతి కుటుంబం నుంచి వస్తుంది. కాబట్టి రాజకీయ నాయకులు అనేటోళ్ళు మరి చెరువులో ఉన్న పాత నీరు పోయి కొత్త నీరు ఎట్లా వస్తుందో అట్లా 5 సంవత్సరాలకు ఒకసారి పోయి 5 సంవత్సరాలకు ఇంకో కొత్త ప్రభుత్వం వస్తుంది, అంతే తప్ప ఎవడు ఇక్కడ పర్మనెంట్ కాదు. మరి అధికారులు మీరు ఒక కొంత పీరియడ్ వరకు మీరు మరి లైఫ్ లాంగ్ జాబ్ చేస్తారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సామాన్యులను కూడా గౌరవించండి. అసలు అప్లికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కొంతమంది ఎంపీడీఓలను కలిసేది ఉంటే ఎంపీడీఓలకు ఫోన్ చేసి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళు చిరాకు పడతా ఉన్నారు. ఇది ఏం ఉద్యోగం మాది, ఇదేం పరిస్థితి అని. మీకే చిరాకు ఉండేది ఉంటే మరి ఇక్కడ ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు, గందరగోళం అవుతా ఉన్నది. గందరగోళానికి సంబంధించినటువంటి అఫీషియల్ జీవో లేదని కొంతమంది ఎంపీడీఓలు చెప్తా ఉన్నారు, ఒక సమాచారం లేదని చెప్తా ఉన్నారు, సమాచారం లేదని చెప్తా ఉన్నారు. ఇటు రాజకీయ నాయకులు రికమెండేషన్ చేయండి, వాళ్ళ అప్లికేషన్ తీసుకుంటా ఉన్నారు. ఇట్లాంటివి బంద్ చేయండి. ఇట్లాంటివి చేస్తే మాత్రం రానున్న రోజులలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా కూడా నిజమైన అర్హులకి ఇలాంటి స్కీమ్స్ అందే విధంగా చాలా మందికి మరి ఇందులో చాలా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ ఎవరైతే ఏమేమి ఎలిజిబుల్ ఉంటారో మరి అందరూ కూడా పర్ఫెక్ట్గా ఎలిజిబుల్ చేసుకోండి. మీ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఎక్కడ పోగొట్టుకోకండి. సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఎందుకంటే మనం దీంట్లో ముఖ్యంగా పాన్ కార్డు, బ్యాంక్ అకౌంట్, మన పాస్ ఫొటోస్ పెడుతున్నాం కాబట్టి అవి ఎక్కడైనా పోతే అవి వేరే వ్యక్తులకు దొరికేది ఉంటే, మిస్యూజ్ చేసేది ఉంటే మరి చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆ ఒరిజినల్స్ కావచ్చు, సర్టిఫికేట్స్ మర్చిపోతా ఉన్నారు చాలా మండల ఆఫీసులలో కావచ్చు, ఇటు జిరాక్స్ సెంటర్లలో కొంతవరకు చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేనైతే మీకు చెప్తా ఉన్నా. Thank you.